ఈరోజు టాపిక్ ఏంటంటే, భద్రాద్రి కొత్తగూడెం దగ్గర ఒక టమాటా లోడుతో వెళ్తున్న లారీని పోలీసులు పట్టుకున్నారు. పట్టుకుంటే దాంట్లో 31 గోవులు ఉన్నాయట. కిందంతా గోవుల్ని పడుకోబెట్టేసి పైన శుభ్రంగా టమాటా ట్రిగలు పెట్టేసి అనుమానం రాకుండా పంపించేస్తున్నారు. అంతేకాకుండా దాంట్లో ఒక గోవు చనిపోయిందిటండి పాపం. తిండి ఉండదు, ఆహారం ఉండదు, ఏముండదు, ఎక్కడికి ఆ చనిపోయిన ఆవు పాపం పోలీసులు తీసేసి తక్కిన 31 గోవుల్ని, 30 గోవుల్ని ఒక గోశాలకు తరలించారట. అది పరిస్థితి. ప్లీజ్ అండి, అంతా మానవ హక్కులు వాళ్ళు అంటారు, లేకపోతే జంతు ప్రేమికులు అంటారు. ఓన్లీ కుక్కలకేనా? ఆవులకి ఇలాంటి వాటికి ఎవరు రారా? ఇలాంటి జరిగినప్పుడు ఎవరు దాన్ని బయటకు వచ్చి మాట్లాడే వాళ్ళే కనిపించట్లేదు. ఆవులేం పాపం చేసేయండి పాపం, అంత తిండి లేకుండా నీళ్ళు లేకుండా అంత తీసుకెళ్ళి దొంగతనంగా అంత చంపేసి అంత తినాల్సిన అవసరం. చాలా బాధాకరమైన విషయం అండి ఇట్లాంటివన్నీ చూస్తుంటే. ఎందుకంటే ఒక ఆవుని చంపేటప్పుడు కొన్ని వీడియోలు తీసి పెడుతూ ఉంటారండి. ఎంత భయానకంగా చంపుతారో తెలుసా అండి, ఎంత భయానకంగా. అస్సలు కరుడు కట్టిన తీవ్రవాదులే ఆ పనులు చేయగలుగుతారేమో అనిపిస్తుంది. రక్తం వరదలై పారుతుంటుంది. పెద్ద పెద్ద గొడ్డళ్ళతో నరుకుతూ ఉంటారు, కోసేస్తూ ఉంటారు. పక్కనది పెద్ద పెద్ద గుడ్లేసుకుని ఆ పక్కన ఆవు చూస్తుంటే, ప్లీజ్ అండి అలా నరకకుండా ఏదన్నా మత్తు ఇచ్చేసి వాటిని చంపండి. నేను వాటిని చంపమని ప్రోత్సహించట్లేదు, మీరు చంపాలని తీసుకెళ్ళి తింటున్నారు కాబట్టి మత్తు ఇచ్చి చంపేసేయండి నా మాటిని. మీకు దండం పెట్టి చెప్తున్నాను. ఆ వీడియోలు బయటకు వస్తుంటే వాళ్ళు వీడియో తీసి బయటకు వదులుతారు తెలుసా. ఆ వీడియోలు బయటకు వచ్చినప్పుడు పక్కనున్న ఆవు అది బెదిరిపోయి దాని కంటి వెంపడి నీళ్ళు వస్తుంటే, ఏ మనం ఉన్నాం దేనికి ఏం చేయలేకపోతున్నాం వీళ్ళని ఒక రకమైన ఆవేశం వస్తుంది. అందులో ఈ మధ్యన ఉండే సైకో వెబ్ సిరీస్లు చూసిన తర్వాత చంపాలని కోరికలు కూడా కలుగుతుంటాయి మనుషులకి. ఏం చేస్తాం మరి, ఆ ఆవుని రక్షించుకోలేకపోతున్నామే, ఇంత దారుణంగా నా మనుషులను చంపేది అనిపిస్తుంది అటు చూస్తుంటే. ప్లీజ్ దండం పెట్టి చెప్తుంది ఒకటే, మీకు జంతువుల్ని తినాలి, ఆవుల్ని గేదెల్ని ఇట్లాంటివి ఏవి తినాలనిపించినా వేటినైనా సరే, ఏ జంతువునైనా సరే మత్తు ఇంజెక్షన్ ఇచ్చి చక్కగా ఇప్పుడు క్లాత్లో మత్తుకొట్టి జనాలందరినీ ఎలా ఇచ్చేస్తున్నారో అలాగే వాటికి కూడా అలా కలిగించి వాటికి తెలియకుండా చంపి తినేసేయండి. దయచేసి వీడియోలు పెట్టమాకండి. వీడియోలు పెట్టిన తర్వాత సున్నితంగా ఉన్న వాళ్ళకి కూడా ఎదుటి మనిషిని చంపేయాలి అనిపించేంత క్రూరంగా ఉన్నాయి మీరు చేసే పనులు. మీరు ఎవరన్నా తప్పుగా తీసుకోవద్దు నేను చెప్పేది. తినండి, తినేటప్పుడు పక్క జంతువుకు తెలిస్తే అదే దాన్ని చంపేశారు నన్ను చంపుతున్నారంటే ఎంతో అంత మీ కుటుంబం మీద దాని పెయిన్ కనిపిస్తూ ఉంటుంది. అది నేను చెప్తాను. అందుకని జంతువులను చంపుకోండి, ఎవ్వరం కాదను. ఎవరి కులాన్ని బట్టి వాళ్ళు తినాలి. నేను కులాల గురించి నేను విమర్శించట్లే. అలాగని నేనేమి ఆవుననేసరికి వచ్చిన పెయిన్ ఏంటంటే అది గుడ్డు పెట్టుకుని కళ్ళ నుంచి నీళ్లు కారుస్తుంటే చాలా పెయిన్గా ఉంటుంది. ఆ పెయిన్ తట్టుకోలేకపోయాను నేను ఆ వీడియో చూసిన తర్వాత. ఎవరు తట్టుకోలేరు అది. ఆఖరి తినేవాడు కూడా ఆ వీడియో ఒకసారి ఆన్ చేసుకుంటే ఇంకోసారి ఆ పని చేయకూడదు అనిపిస్తుంది. ఆ పక్కదానికి తెలియకుండా చేయండి ఆ పని చేసేటప్పుడు, ఓకేనా? పిచ్చ కామెంట్లు పెట్టమాకండి, నాకు చాలా తిక్కగా లేస్తుంది అప్పుడు. ఆ తర్వాత నేనేం పెడతానో నాకే తెలియదు. అర్థమైందా? అది ఒక మనిషిని, ఒక జంతువుని కానీ ఒకళ్ళని కానీ హింసించే ముందు అది అలా గిలగిల్లాడకూడదని చెప్పే ఉద్దేశంతోనే చెప్తున్నాను, ఓకేనా?